మహాత్మా జ్యోతిబాయి పూలే వర్ధంతి వేడుకల సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నల్గొండలోని పెద్ద గడియారం సెంటర్లో సావిత్రిబాయి పూలే చిత్రపటానికి బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు చక్రహరి రామరాజు మాట్లాడారు.
మహాత్మా జ్యోతిబాపులే వర్ధంతి వేడుకల సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నల్గొండలోని పెద్ద గడియారం సెంటర్లో విగ్రహం వద్ద సావిత్రి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు చక్రహ రామరాజు మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే భారతదేశపు తొలి మహిళా ఉపాధ్యాయుని అని, కవి, రచయిత్రి, గొప్ప సంఘ సంస్కర్త అని కొనియాడారు. ఆమె 180 సంవత్సరాల క్రితమే ఆనాటి సాంఘిక దురాచారాలకు, మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా పోరాడిన గొప్ప దీశాలని, ఆమెకు స్వతహాగా చదువు రాకున్నా తన భర్త దగ్గర చదువుకుని నేర్చుకుని ఆనాడు విద్యకు దూరమైన మహిళలకు, విద్య నిషేధించబడిన అట్టడుగు వర్గాలకు చదువు నేర్పాలనే ఉద్దేశంతో 1848లోనే పూణేలో ఒక పాఠశాలను నెలకొల్పి ఆనాటి అగ్రవర్ణాల అఘాయిత్యాలను ఎదుర్కొని బాలికలకు విద్య నేర్పిన గొప్ప ధైర్యశాలి అని అన్నారు. ఆనాటి మూఢాచారాలకు వ్యతిరేకంగా పోరాడి వారి కోరుకు అనాథాశ్రయాలకు నెలకొల్పి సమాజంలో మోసపోయిన మహిళలను ఆదుకునటమే కాకుండా ఆమె జీవితాంతం సమాజ సేవకు అంకితం చేసిన గొప్ప మహిళ. చివరికి ఆమె ప్లేగు వ్యాధి సోకి అనేక మంది చనిపోతున్నప్పుడు వారిని ఆదుకుని చివరికి తను కూడా ప్లేగు వ్యాధి సోకి జీవితాన్ని చాలించిన గొప్ప త్యాగమూర్తి అన్నారు. నల్గొండ నుండి డిమాండ్ చేస్తున్నామని ఈ కార్యక్రమంలో కాసోజు విశ్వనాథం, నల్ల సోమమల్లయ్య, కేశవబోయిన శంకర్ ముదిరాజ్, కాసయ్య గౌడ్, చిక్కుల రాము, ఆదినారాయణ, గుండా కోటప్ప, గంజి భిక్షమయ్య, ఎల్లమరాజు, చొల్లేటి రమేష్, ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు రాపోలు పరమేష్, సాయిబాబా, ఉద్యోగుల సంఘం నుండి దుర్గయ్య, రమేష్, లింగయ్య మరియు విద్యార్థి సంఘం నుండి రాష్ట్ర ఉపాధ్యక్షులు నాగరాజు, జిల్లా అధ్యక్షులు నల్ల మధు యాదవ్ తదితరులు ఉన్నారు.
జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే. సాధిద్దాం సావిత్రిబాయి పూలే. పూలే అమర్ హై సావిత్రిబాయి పూలే. సాధిద్దాం సావిత్రిబాయి పూలే ఆశయాలను, సాధిద్దాం సావిత్రిబాయి పూలే ఆశయాలను. చదువుల తల్లి సావిత్రిబాయి పూలేకి.
ఈరోజు శ్రీమతి సావిత్రిబాయి పూలే 127వ వర్ధంతి కార్యక్రమాన్ని బీసీ సంక్షేమ సంఘం నల్లగొండ ఆధ్వర్యంలో మరి ఘనంగా నిర్వహించి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. శ్రీమతి సావిత్రిబాయి పూలే భారతదేశపు తొలి మహిళా ఉపాధ్యాయుని, సంఘ సంస్కర్త, తర్వాత కవి, రచయిత్రి.
180 సంవత్సరాల క్రితమే ఆనాడు ఉన్నటువంటి యొక్క సాంఘిక దురాచారాలకు, మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా సమాజాన్ని ఎదురొడ్డి పోరాడిన గొప్ప దీశాలు. ఆ రోజుల్లో ముఖ్యంగా మహిళలకు విద్య నిషేధించబడిన రోజుల్లో అట్టడుగు వర్గాలకు మరి శూద్ర అతిశూద్రులుగా పిలువబడేటువంటి యొక్క మరి బీసీ ఎస్సీలకు విద్య నిషేధించబడినటువంటి రోజుల్లో మరి సావిత్రిబాయి పూలే స్వతహాగా ఆమెకు చదువు రాదు. అయితే ఆమె భర్త దగ్గర చదువు నేర్చుకొని ఆ తర్వాత మరి టీచర్ ట్రైనింగ్ చేసి మొట్టమొదట మరి 1848లో పూనాలో ఒక పాఠశాలను స్థాపించి ఈ వర్గాల యొక్క మహిళలకు విద్య నేర్పినటువంటి యొక్క భారతదేశపు తొలి మహిళా ఉపాధ్యాయుని.
నమస్తే. ఈరోజు సావిత్రిబాయి పూలే 127వ వర్ధంతి జరుపుకుంటున్నందుకు మరి ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి ఆత్మశాంతి చేకూరాలని కోరుకుంటూ, మరి congress ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసింది. మహిళా విద్యకు కూడా మంచి ప్రాధాన్యం ఇవ్వాలని చెప్పి, ముఖ్యంగా ఇప్పటికీ చాలామంది విద్యకు మహిళలు చాలా దూరం ఉంటారు కాబట్టి మరి ప్రతి మండలానికి ఒక 10 ఎకరాల భూమి కేటాయించి అందులోనే కేజీ టు పీజీ వరకు మహిళలకు ఉచిత విద్య, మరి తర్వాత హాస్టల్ సౌకర్యం అన్నీ కల్పించి పెద్ద ఎత్తున ప్రతి మండలానికి, మరి telangana లో ఎన్ని మండలాలు ఉన్నాయో అన్ని మండలాల్లో ప్రతి మండలంలో ఇంగ్లీషు మరియు తెలుగు మీడియంలో ఉచిత విద్య అందించాలని చెప్పి ఈ సందర్భంలో కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు సావిత్రిబాయి పూలే 127వ వర్ధంతి ఉత్సవాలను నల్గొండ పట్టణంలో బ్లాక్ సెంటర్లో ఘనంగా నిర్వహిస్తా ఉన్నాం. వీటి గురించి సాధికారత గురించి ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని ఈ ఉపాధ్యాయ దినం, మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రభుత్వం జరపాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వం మహిళల కోసం సాధికారత కార్యక్రమాలను కూడా నిర్వహించాలని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఉపాధ్యాయ దినాన్ని డిక్లేర్ చేసి ఈరోజు జయంతి ఉత్సవాలను అధికారికంగా నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
రాపోల్ పరమేష్, బీసీ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు. ఈరోజు బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే సతీమణి, దేశంలోని మొట్టమొదటి ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే వర్ధంతిని ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. దాదాపుగా 150 సంవత్సరాల క్రితమే ఎగసిపడిన సామాజిక ఉద్యమ చైతన్య జ్వాల సావిత్రిబాయి పూలే మరి అక్షరాన్ని ఆయుధంగా చేసుకుని బడుగు బలహీన వర్గాల జీవితాల్లో వెలుగులు నింపినటువంటి సాధ్వీమణి ఆమెని ఆదర్శంగా తీసుకొని మరి ఉపాధ్యాయ మిత్రులంతా మరి మన అక్షరాస్యతను పెంపొందించేందుకు మరి కృషి చేయడం.
చదువుల తల్లి సావిత్రిబాయి పూలే 127వ వర్ధంతిని పురస్కరించుకొని నల్లగొండ నడిబొడ్డున ఇవాళ ఘన నివాళులు అర్పిస్తా ఉన్నాం. రాష్ట్ర బీసీ విద్యార్థి సంఘం పక్షాన, బీసీ సంక్షేమ పక్షాన ఇవాళ ఒకటే తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కులగణన చేపడతా ఉన్నదో అదే మాదిరిగా ఇలా పూర్తి స్థాయిలో కులగణను ఇంప్లిమెంటేషన్ చేయాలని కూడా మేము కోరుతా ఉన్నాం. ఇలా గొర్రెలకు బర్రెలకు ఏ విధంగా అయితే లెక్కలను ఇలా కేంద్ర ప్రభుత్వం చూపిస్తా ఉన్నదో అదే మాదిరిగా బీసీ కులగణన చేపట్టి బీసీగా ప్రధానమంత్రి ఇలా చెప్పుకుంటా ఉన్నాడు. కాబట్టి వెంటనే బీసీ కులగణన కూడా ఇలా పార్లమెంట్ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి కాబట్టి వెంటనే మీరు దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలని కోరుతా ఉన్నాం.
సావిత్రిబాయి పూలే గారి యొక్క 127వ వర్ధంతి మరి బీసీ సంక్షేమ సంఘం నల్గొండ ఆధ్వర్యంలో ఘనంగా జరపడం జరిగింది. ముఖ్యంగా ఈ దేశం యొక్క ప్రధాన ఉపాధ్యాయురాలుగా వారు చేసిన మరి రాష్ట్ర ప్రభుత్వం మహిళా ఉపాధ్యాయ దినం మరి పుట్టినరోజున మరి ప్రకటించవలసిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా.
సంఘ సంస్కర్త జ్యోతిరావు పూలే సతీమణి సావిత్రిబాయి 127వ వర్ధంతి సందర్భంగా మరి తొలితరం మహిళల కోసం, బాలికల విద్య కోసం కృషి చేసి ఆనాడే మరి మహిళా అభివృద్ధి కోసం కృషి చేసిన సావిత్రిబాయి పూలే వర్ధంతి సందర్భంగా మరి ప్రభుత్వాలు మహిళలకు తగు సౌకర్యాలు, మహిళా రిజర్వేషన్లు కూడా బీసీలకు మరి.